శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామలోని అరేబియా జానపద కథ మూడు పరీక్షలు రెండవ భాగం చదివి వినిపించబోతున్నాను. ముందుగా శ్రోతలకు ఒక మనవి. ఇప్పటిదాకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నా కొత్త వీడియోలు పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్ తప్పనిసరిగా పెట్టండి, మర్చిపోవద్దు. ఇంకా కథలోకి వెళ్దాం. తన అన్నను, తన తండ్రిని, ఒంటెలను పట్టుకున్న రషీద్ తన బిడారుతో ఇంకా 3 రోజులకు మక్కా చేరుకుంటాడనగా కనానా ఆ బిడారును అందుకున్నాడు. అతను తన తలపాగాను ముఖం మీదికి కప్పుకుని ఆ బిడారు వెంట 3 రోజులు ప్రయాణం చేసి తెలుసుకోదగిన విషయాలన్నీ తెలుసుకున్నాడు. ఒకనాటి మధ్యాహ్నం బాగా ఎండ ఎక్కి రషీద్ బిడారు మక్కా నగరం చేరింది. అది చేరే సమయానికి ఖలీఫా ఉమర్ మరొక మనిషితో మాట్లాడుతూ మహమ్మదీయులకు అత్యంత పవిత్ర స్థలమైన కాబా ఆవరణ సమీపంలో గల ద్వారం వద్ద నిలబడి ఉన్నాడు. రషీద్ ఒంటెలలో బరువులు మోసేవి వెనక దిగబడిపోయాయి. ఖాళీ ఒంటెలు కాబా వద్దకు వచ్చాయి. వాటిని ముందుగా ఒక తెల్ల ఒంటె అన్ని ఒంటెల కన్నా ఎత్తుగా హుందాగా ముందు నడుస్తున్నది. అది ఎడారి భయంకరుడిది. దానిపై ఉన్నవాడు కనానా పెద్ద అన్న. ఒంటెలు ఒకటొకటే కాళ్లు ముడిచి నేలపై ఒరుగుతున్న సమయంలో కనానా అక్కడికి వచ్చాడు. అతనికి దారి చూపుతూ వచ్చిన కుర్రవాడు కనానాతో అరుగో ఆయనే అని ఖలీఫాను చూపాడు. తన ముఖం ఎవరికీ కనిపించకుండా కప్పుకుని ఉన్న కనానా ఖలీఫాను సమీపించి మోకరించి లేచి ఖలీఫా ఉమర్ గారికి జాబు అంటూ సైనికుడు చనిపోతూ తనకిచ్చిన జాబును అందించాడు. ఆ సమయంలోనే అతను తన తలపాగా తోకలను పక్కకి తొలగించి ముఖాన్ని ఖలీఫాకు చూపాడు. నీకింకా గడ్డమైనా రాలేదే, ఈ జాబులో ఏమున్నదో నీకు తెలుసా అని ఖలీఫా కనానాను అడిగాడు. సైనికుడు తనతో అన్న మాటలను కనానా ఖలీఫాకు వివరంగా చెప్పాడు. ఇంత ముఖ్యమైన జాబు తెచ్చేవాడు మక్కా వీధులలో తోడు లేకుండా నడవటమేమిటి అన్నాడు ఖలీఫా. హోర్ కొండ వద్ద నుంచి ఈ జాబును నేను ఒంటరిగానే తెచ్చానని ఏలినవారు గ్రహించాలి అన్నాడు కనానా. ఆ జాబు కనానాకు ఎలా లభించింది విన్న తరువాత ఖలీఫా, నువ్వు చాలా ధైర్యం కలవాడివి, నా ఇంటికి వెళ్ళి నేను వచ్చిన దాకా ఉండు అంటూ ఒక నీగ్రో బానిస వెంట కనానాను తన ఇంటికి పంపాడు. నీగ్రో బానిస వెంట నడుస్తూ కనానా, నా పరీక్ష ముగిసింది, ఖలీఫాకు జాబు అందచేశాను, ఇక నా సొంత పని మిగిలి ఉన్నది. ఖలీఫా చేత ధైర్యం గలవాణ్ణని పెంచుకున్నాను. నా అన్నను తెల్ల ఒంటెను మా నాన్నకు అప్పగించి ఆయన మెప్పు కూడా పొందితే నాకింకేమీ అవసరం లేదు అనుకున్నాడు. ఖలీఫాను తాను మళ్ళీ చూడవలసిన పనేమిటి? బానిసవాణ్ణి ఏమార్చి ఎటైనా జారుకుందామని కనానా అనుకునేటంతలో ఇద్దరూ ఖలీఫా ఇల్లు చేరుకున్నారు. ఒక బ్రహ్మాండమైన ద్వారంలో నుంచి వారు చలువరాళ్లు పరిచిన ఆవరణ దాటి ఖలీఫా భవనంలోకి అడుగుపెట్టారు. నీగ్రో బానిస కనానాను ఒక చోట కూర్చోబెట్టి వెళ్ళాడు.
కొంచెం సేపటికి ఖలీఫా వచ్చాడు. కనానా నుదురు నేలకు ఆనించి ఆయనకు ప్రణామం చేశాడు. ఖలీఫా కూర్చుంటూ, నాయనా, ఎందరో సాహసికులు చేయలేని పని నువ్వు సాధించావు. ఏం బహుమానం కావాలో కోరుకో అన్నాడు. ఖలీఫా గారి ఆశీస్సులు కావాలి అన్నాడు కనానా. వాటికి ఏమీ లోటు ఉండదు. ఇంకేం కావాలి? ఒంటెలా, గొర్రెలా, బంగారమా అన్నాడు ఖలీఫా. వాటిని ఏం చేసుకోను? నన్ను ఆశీర్వదించి నాకు సెలవిప్పించండి, అంతే చాలు అన్నాడు కనానా. నువ్వు నన్నేమీ కోరకుండా ఉన్నావు, కానీ నేను నిన్ను ఒకటి కోరాలనుకుంటున్నాను. అల్లా కోసం యుద్ధం చేసే సేనాపతులలో ఖాలిద్ సర్వోత్తముడు. అతను కొద్ది రోజులలో బస్రా చేరి అక్కడి నుంచి 30,000 మంది సైనికులతో పర్షియాకు బయలుదేరుతాడు. పర్షియాకు మారుగా సిరియాకు వెళ్ళమని హెచ్చరిస్తూ ఒక జాబు రాసి కొందరు సైనికుల చేత పంపుతూ ఉన్నాను. ఇక్కడి నుంచి బస్రాకు 3 వారాల ప్రయాణం. ఈలోపుగా నేను మతాభిమానులను అతని నాయకత్వం కింద పోరాడమని హెచ్చరిస్తూ తాఖీదులు పంపిస్తాను. నా జాబు తీసుకుపోయే సైనికుల వెంట నువ్వు కూడా వెళ్ళి ఉన్న పరిస్థితులు ఖాలిదుకు తెలియచేస్తావా అని ఖలీఫా కనానాను అడిగాడు. దారి చాలా కష్టం. ఈ కాలంలో మక్కా నుంచి బస్రా వెళ్లే దారిలో ఒక్క చుక్క నీరుండదు. దొంగల భయం జాస్తి అన్నాడు కనానా. నీకు ఏ కష్టమూ రాకుండా, ఏ భయమూ కలగకుండా సదుపాయాలు చేయిస్తాను అన్నాడు ఖలీఫా. నా విషయం నేను మాట్లాడటం లేదు, మీ సైనికుల మాట చెబుతున్నాను. ఈ జాబు తెచ్చిన సైనికులకు పట్టిన గతే మీ సైనికులకు పడుతుంది. నేను కష్టాలకు ఆపదలకు జంకేవాణ్ణి కాను. మీరు చెబుతున్న ఆ జాబు నా చేతికివ్వండి. నేను దాన్ని ఖాలిద్కు 600 అందచేస్తాను అన్నాడు కనానా. వెంట తోడు లేకుండా వెడతావా అన్నాడు ఖలీఫా. తండ్రి, మోయలేని కత్తి ఎంతో మీరు నాకిచ్చే తోడు కూడా అంతే అన్నాడు కనానా వినయంగా. అతని మాటలకు ఖలీఫా ఆశ్చర్యపడ్డాడు. సరే, నీకు ఉత్తరం ఇస్తాను, కానీ దాని నకళ్ళు నా సైనికుల ద్వారా ఇంకో మార్గాన విడిగా పంపిస్తాను. ఎప్పుడు బయలుదేరుతావు అని ఖలీఫా అడిగాడు. ఈ క్షణమే అన్నాడు కనానా. భేష్, నీకు ఎన్ని వంటలు కావాలి? వెంట ఉండేందుకు ఎంతమంది నౌకర్లు కావాలి అని ఖలీఫా అడిగాడు. ఇక్కడికి వచ్చే దారిలో నాకొక బిడారు తగిలింది. ఆ బిడారుకు ముందుండి నడిచిన తెల్లవంటే నాకు నచ్చింది. దాన్ని నడిపేవాణ్ణి ఇప్పించండి. నా కోసం వడిగా వెళ్లే మరొక ఒంటెను, 14 రోజులకు సరిపడే ఆహారాన్ని ఇప్పించండి అన్నాడు కనానా. ప్రయాణం 20 రోజులకు ఎక్కువే పడుతుంది అన్నాడు ఖలీఫా తల అడ్డంగా తిప్పుతూ. బరువు ఎంత తక్కువగా ఉంటే ఒంటె అంత తేలికగా నడుస్తుంది. మరొకరైతే అది 3 వారాల ప్రయాణం కావచ్చు. నాకు 14 రోజులు చాలు అన్నాడు కనానా. ఖలీఫా తన నౌకర్లను పిలిచి, ఇవాళ్ల వచ్చి చేరిన బిడారులో తెల్ల ఒంటె ఒకటి ఉన్నది. దాన్ని తోలేవాడితో సహా పట్టుకురండి. నా నల్ల ఒంటెను ప్రయాణానికి సిద్ధం చేయించండి అని ఉత్తర్వులిచ్చాడు. త్వరలోనే ప్రయాణ సన్నాహాలు ముగిశాయి. మునిమాపు వేళ కనానా ఖలీఫా భవనం నుంచి వచ్చి తన కోసం వేచి ఉన్న తెల్ల ఒంటెపై ఎక్కాడు. అతని అన్న నల్ల ఒంటెను పట్టుకుని నిలబడ్డాడు. కనానా ముఖం మామూలు ప్రకారం కప్పి ఉండటం చేత అన్న తన తమ్ముణ్ణి గుర్తించలేదు. అతను ఎక్కడికి అని ప్రశ్నార్థకంగా చూశాడు.
తయీఫ్ అన్నాడు కనానా. తయీఫ్ అనేది మక్కాకు తూర్పుగా కొద్ది దూరంలో ఉండే ఒక నగరం. కనానా ఈ నగరం పేరు చెప్పటం ఆ సమీపంలో ఉన్న కొందరు మనుషులు విన్నారు. వారు రషీద్ మనుషులు. తాను కొల్లగొట్టిన తెల్ల ఒంటె కోసం ఖలీఫా అడిగాడని తెలిసి దాన్ని తిరిగి ఎలాగైనా సంపాదించుకోవాలని రషీద్ తీర్మానించుకుని అది ఏ దిక్కుగా పోతోందో తెలుసుకోమని తన మనుషులను పంపాడు. వాళ్ళు రషీద్ కోరిన ప్రకారమే వార్త తెచ్చారు. త్వరలోనే రెండు ఒంటెలు మక్కా నగరాన్ని దాటి తూర్పుగా బయలుదేరాయి. అవి మక్కా ద్వారాన్ని దాటిన కొద్దిసేపటికి ఐదుగురు అశ్వికులు అదే దిక్కుగా బయలుదేరారు. తెల్ల ఒంటెపైన కూర్చున్న కనానా మనసులో ఆందోళనగానే ఉంది. చుట్టూ ఎక్కడా జనసంచారం లేదు. చాలా చీకటిగా ఉన్నది. అతను వెనక్కి తిరిగి చూసి తనను ఎవరో వెంబడించి వస్తున్నట్టు తెలుసుకున్నాడు. అతను తన అన్నకేసి తిరిగి, ఎందుకు నడుస్తావు? ఆ నల్ల ఒంటె నీకోసం తెచ్చినదే, ఎక్కు అన్నాడు. యజమాని, తెల్ల ఒంటె నాకు తప్ప నడవదు, అది నాకు అలవాటైనది అన్నాడు కనానా అన్న. ఊరికే మాట్లాడక నేను చెప్పినట్టు చెయ్యి. ఆ నల్ల ఒంటె కన్నా వేగంగా పోయే ఒంటె మక్కాలో లేదు. అది ఖలీఫా గారి సొంత వాహనం. నువ్వు దాన్ని ఎక్కి నాతో సమంగా రాగలిగితే మనం రషీద్ కళ్లల్లో దుమ్ము కొట్టవచ్చు అన్నాడు కనానా. తన యజమాని రషీద్ పేరు ఎత్తటం విని ఒక క్షణంపాటు నివ్వెరపోయి కనానా అన్న నల్ల ఒంటెపై ఎక్కాడు. కనానా కదలమనగానే తెల్ల ఒంటె కదిలింది. దాని వెనకనే నల్ల ఒంటె దానంతటా అదే కదిలింది. ఒంటెలు ఆగిన సమయంలో అశ్వికులు కూడా దూరాన ఆగారు. వారి దురుద్దేశం వెల్లడి అయ్యింది. కనానా తన తెల్ల ఒంటెను వేగంగా నడిపించసాగాడు. వెనక వచ్చే గుర్రాల వేగం కూడా హెచ్చింది. కనానా తన ఒంటె వేగాన్ని క్రమంగా హెచ్చించాడు. నల్ల ఒంటె దానికి తీసిపోకుండా నడవసాగింది. గుర్రాల వేగం కూడా హెచ్చింది. కనానా తెల్ల ఒంటెను అతి వేగంగా దౌడు తీయించాడు. నల్ల ఒంటె కొంచెం వెనకబడింది. గుర్రాలు పూర్తిగా వెనకబడిపోయాయి. కానీ ఒంటెల వేగం తగ్గలేదు. మక్కా నుంచి వచ్చే ప్రయాణికులు మజిలీ చేసే చోటు వచ్చింది. కానీ ఒంటెలు ఆగలేదు. తయీఫ్ నుంచి వచ్చే బిడారు ఎదురయ్యింది. అది మక్కాకేసి వెళ్ళిపోయింది. అది కనుచూపు మేర దాటిపోగానే కనానా తన ఒంటెను ఈశాన్య దిక్కుకు మళ్లించాడు. అతని అన్న ఆశ్చర్యపడ్డాడు. మక్కా నుంచి పర్షియా వెళ్లేవాళ్లు నిలిచే రెండో మజిలీ కూడా దాటిపోయింది. కానీ కనానా తను ఎక్కిన ఒంటెను ఆపలేదు. వెనకపడిపోతున్న నల్ల ఒంటెను అదిలించి ముందుకు తెచ్చి, కనానా అన్న, యజమాని, మనం తయీఫ్ దిక్కుగా పోవటం లేదు అన్నాడు. లేదు అన్నాడు కనానా. యజమాని, ఆ ఒంటె చచ్చిపోతుంది అన్నాడు కనానా అన్న. ఒక్క రాత్రికి చావదులే, నీ ప్రాణాలు ముందు కాపాడుకో అన్నాడు కనానా. ఎంత దూరం ప్రయాణించినా తెల్ల ఒంటె వేగం ఏమీ తగ్గలేదు. ఖలీఫా గారి నల్ల ఒంటె వెనకపడిపోసాగింది. సూర్యోదయం అవుతూ ఉండగా కనానా తెల్ల ఒంటెను నిలిపాడు. కొద్దిసేపట్లో నల్ల ఒంటె వచ్చి కలుసుకున్నది. అన్న వచ్చి చేరేసరికి కనానా ఉదయ ప్రార్థనలో ఉన్నాడు. తరువాత ఇద్దరు భోజనం చేశారు. ఖలీఫా దూత ముఖం చూడాలని కనానా అన్న చాలా శ్రమపడ్డాడు. కానీ తలపాగా తోకల చాటున ముఖం కనిపించలేదు.
పగలల్లా ఇద్దరూ నిద్రపోయి సాయంకాలం లేచారు. యజమాని, ఈ రాత్రికి ఆ ఒంటెను అంత వేగంగా నడిపించవద్దు. దానికి 4 వారాలుగా విశ్రాంతి అన్నది లేదు. దాన్ని బాధించే కన్నా నన్ను చంపినా నేను సంతోషిస్తాను అన్నాడు అన్న. దాన్ని ఎలా తోలాలో నువ్వే చూసుకో. నేను నల్ల ఒంటెని ఎక్కుతున్నాను. ఇక నీ దారి నీది, నా దారి నాది. నీ దారి నేనే నిర్దేశిస్తాను. నువ్వు సూటిగా ఉత్తరంగా వెళ్ళు. నువ్వు 10 రాత్రులు ప్రయాణం చెయ్యాలి అన్నాడు కనానా. నేను చేయవలసిన పని అన్నాడు అన్న ఆశ్చర్యంగా. బేనీసాద్ ముఠాను చేరుకుని ఎడారి భయంకరుడితో కనానా అన్న మాట నిలబెట్టుకున్నాడు అని చెప్పు అంటూ కనానా నల్ల ఒంటెను ఎక్కి అదిలించాడు. మీరెవరు అని అన్న కేక పెట్టాడు. కనానా వెనక్కి తిరిగి చూసి ముఖం మీద అడ్డం తొలగిస్తూ, నేను నీ తమ్ముణ్ణి కనానాను అని పెద్దగా కేకవేసి వడిగా ముందుకు సాగి వెళ్ళాడు. కనానా తమ్ముడు అని అన్న కేకలు పెట్టాడు. కానీ ముంచుకు వచ్చే చీకట్లో నల్ల ఒంటె మాయమయ్యింది. నా తమ్ముడు తగినంత తిండి లేకుండా ఆయుధం లేకుండా ఇలా వెళ్ళిపోకూడదు అనుకుంటూ అన్న తన తెల్ల ఒంటెను గట్టిగా కొట్టాడు. అతని మొరటుతనం చూసి తెల్ల ఒంటె మొరాయించింది. అయినా ఒక గంటసేపు అతను తన తమ్ముణ్ణి అనుసరించడానికి ప్రయత్నించాడు. ఆ ప్రయత్నం విఫలమయ్యింది. ఇంకా చేసేది లేక కనానా అన్న దిగులుగా తన ఒంటెను ఉత్తరంగా తిప్పి ముందుకు సాగిపోయాడు. మూడు పరీక్షలు కథ రెండవ భాగం సమాప్తం. తరువాయి కథ మూడవ భాగంలో తెలుసుకుందాము. నమస్కారం.